సో ఫ్రెండ్స్ అందరూ ఒకసారి మ్యూట్ చేసుకోండి అమ్మా. అందరూ ఒకసారి నేనే మ్యూట్ చేస్తాను. అవసరమైన వాళ్ళు మాత్రమే రెస్పాండ్ అవ్వండి అడిగినప్పుడు. So this is our test three analysis కదా. We have successfully completed two test. Third test మనం కిన్షిప్ మీద కండక్ట్ చేసుకున్నాం. సో ఎస్టర్డే ఈ టెస్ట్, ఈ థర్డ్ టెస్ట్ టాపర్స్ని గమనించినట్లయితే these are the top ten rankers. Hundred plus టెస్టులు మీరు రాసే రాయటం జరిగింది. అదే రోజు హండ్రెడ్ ప్లస్ రాస్తున్నారంటే it's a very good sign. Two days తర్వాత ఇది టూ హండ్రెడ్కి వెళ్తుంది. సో the best performance మధ్యలో వీళ్ళు ఉన్నారండి. The best contribution అని చెప్పాలి. సో శివ్ గారు he got fifteen out of fifteen, just finished in fourteen four minutes fifty fourteen seconds, astonishing. Then Pavani గారు eleven minutes twenty three seconds, Shweta గారు ఎయిట్ మినిట్స్, బుద్ధా వై గారు, then Lakshmi Kausalya గారు, then Kranti గారు, నిఖిల్ గారు, ప్రత్యూష గారు, అర్జర్ గారు, ఉదయలక్ష్మి గారు. They performed very well. Particularly Shiva గారు he finish just four minutes fourteen seconds. ఉన్నారా శివ గారు? ఉన్నారండి?
Yes sir. Sir.
Shiva గారు ఎలా పాసిబుల్ అయింది? మీరు జస్ట్ ఫోర్ మినిట్స్ ఫోర్టీన్ సెకండ్స్లో మొత్తం ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు మీరు.
యాక్చువల్గా మీరు చెప్పిన క్లాస్ వినేసిన తర్వాత నోట్స్ చదువుకున్నాను సార్. మీరు ఇచ్చిన నోట్సే చదివాను, ఇంకే నోట్స్ చదవలేదు. కాకపోతే ప్రతి లైన్ టాపిక్, ప్రతి లైన్ వర్డ్ బై వర్డ్ అర్థం చేసుకొని చదివాను సార్. యాక్చువల్గా టూ డేస్ నుండి కూడా నేను కొద్దిగా మగప్ లాగా చేశాను. కాకపోతే ఈరోజు మీరు చెప్పారు మగప్ అలాంటి వద్దు, మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి ప్రతిదీ. సో అలాగ అండర్స్టాండ్ చేసుకొని చదివాను సార్. కానీ ఫాస్ట్గా అనలిటికల్ క్వశ్చన్స్ టైప్ రావడం వల్ల ఫాస్ట్గా అయిపోయింది.
ఫెంటాస్టిక్. మీరు చెప్పిన దాంట్లో reading between lines is very important friends. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన దగ్గర బ్యూటిఫుల్ థింగ్ ఏంటి అంటే మీకు మెటీరియల్ నేను ఇస్తున్నాను, ఆ మెటీరియల్ని ఎక్స్ప్లెయిన్ చేయడంతో మీ బ్రెయిన్లో ఫీడ్ అయిపోతుంది. అది నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడం ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను? ఎవ్రీ లైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు. ముందుగానే ప్రిపేర్ చేయడానికి చాలా టైం టేకింగ్ అండి అది. చాలా the best content అది. మళ్ళీ మామూలు బుక్స్లోంచి చూడట్లేదు అది. అలా అని మీకు అన్నెసరీ మ్యాటర్ ఇవ్వట్లేదు. ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంత కావాలో అంత the best standard books నుంచి తీసుకొచ్చి నేను ఇస్తున్నాను. మీరు పడాల్సిన శ్రమను నేను పడి నీకు ఇచ్చేస్తున్నాను. అండ్ బిట్వీన్ లైన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో that మీకు తొందరగా అయిపోతుంది అనమాట మీ ప్రిపరేషన్. ఇక్కడ ఇటువైపు నా వైపు నుంచి స్ట్రగ్లింగ్స్ ఉంటాయి. మీరు కాస్త మీరు చెప్పినట్టు శివ గారు ఎగ్జాక్ట్లీ చెప్పారు, reading between lines is very important అండి. ఈ అలవాటు ఎవరికైతే ఉంటుందో, not only material, any standard book reading between lines is చాలా చాలా ఇంపార్టెంట్. నేను అదే చేసేవాడిని.
బుక్ దొరికింది అంటే దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేసేవాడిని. రీడింగ్ బిట్వీన్ లైన్స్ ఉండేది నా దగ్గర. దాంతో నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. నేను ఏ టెస్ట్ రాసినా కానీ I got very good ranks. So అట్లాగా. Then Pavani గారు also got fifteen out of fifteen. ఉన్నారమ్మా ఫిఫ్ పావని గారు? పావని గారు ఉన్నారా? Not a problem. Okay, Shweta గారు అంటే తెలుసు. She performs always performs very well. Thank you so much. ఈ ఈ దీన్ని కంటిన్యూ చేయండి. You please continue this tempo. Then questions ఒకసారి చూసినట్లయితే this question is, మీకు ఇంకో థింగ్ ఏంటో తెలుసా, నేను ఈ క్వశ్చన్స్ అన్ని one of the previous questions అండి. నేను మళ్ళీ ముందు మెటీరియల్ ప్రిపేర్ చేసేటప్పుడే చూడను వీటిని. నా మెటీరియల్ ఎంతవరకు ఉపయోగపడిద్దా అని నేను కంటెంట్ ప్రిపేర్ చేసి మీకు చెప్పిన తర్వాత నేను టాప్ యూనివర్సిటీ లెవెల్ ఎగ్జామ్స్ని కన్సిడర్ చేస్తున్నాను. కన్సిడర్ చేసి అవి నా మెటీరియల్ ఎంతవరకు తగులుతున్నాయో చూసుకుంటున్నాను. ఎస్, my material నుంచి అడుగుతున్నారు. ఇప్పుడు మీరు అటెంప్ట్ చేశారు చూసారా, ఇవన్నీ they are asked in somewhere in other exams. అన్నీ కాదు, కొన్ని కొన్ని నేను సొంతంగా ఫ్రేమ్ చేశాను. సో ఈ రకంగా మీరు కాన్ఫిడెన్స్ బూస్టప్ చేసుకోండి. మీరు ఎగ్జామ్ లైన్స్లోనే ఉన్నారు కాబట్టి ప్రశాంతంగా మిమ్మల్ని మీరు చ- నమ్మి ఇదే టెంపోను కంటిన్యూ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. చూడండి, ఆనంద్ తన స్నేహితుడితో మాట్లాడుతూ తన తల్లిదండ్రుల గురించి ప్రస్తావిస్తున్నప్పుడు వారిని అంటే తల్లిదండ్రులను సూచించడానికి ఆయన ఎక్కువగా దేన్ని ఉపయోగిస్తాడు అని చెప్పేసి అడిగాము. టర్మ్స్ ఆఫ్ అడ్రస్ను వాడతాడా, అఫీనియల్ కిన్షిప్ను వాడతాడా, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ను వాడతాడా, ఏది కాదా అని చెప్పి ఇచ్చేసాము. మన మెటీరియల్ స్పష్టంగా ఇచ్చాము. మనం బైలింగ్వల్ పీడిఎఫ్ ఇచ్చేస్తున్నాం మీకు ముందుగానే. దీంట్లో టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ అని వేటిని అంటాము అని అంటే which are used by us for indirectly referring to a person. You please catch this word. Indirectly ఏదైనా పర్సన్ని రిఫర్ చేయాలి అంటే వాడే కిన్షిప్ టర్మ్స్ని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అని పిలుస్తాము. సో ఇక్కడ తన స్నేహితుడితో మాట్లాడుతూ తన తల్లిదండ్రుల గురించి చెప్తున్నాడు అంటే he is indirectly referring some other persons. So దాన్ని ఏమని పిలుస్తాము? టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటాము. ఓకేనా? Very very easy. ఇక్కడ నుంచి మీకు క్వశ్చన్ అడుగుతాడు. Then ఇది question of the day friends. నాకు తెలిసి ఇద్దరే కరెక్ట్ పెట్టినారు. Among the following Quo is is best described by. Questions ఇలాగే ఉంటాయి, మనం ఎన్నో చదువుకుని వెళ్తాం, కానీ at the end of the day ఇలా ఉంటాయి క్వశ్చన్స్. క్రింది వానిలో కుహనా ప్రసూతిని ఉత్తమ రీతిలో the best ఫామ్లో డిస్క్రైబ్ చేసేదాన్ని గుర్తించండి అని చెప్పాం.
ఇది నేను ఇది ప్రీవియస్ క్వశ్చన్ చూశాను. దానికంటే ముందు మీకు మెటీరియల్ ఇచ్చాము. ఇక్కడ ఏమన్నాడు చూడండి, ఫస్ట్ది husband leads the life of invalid అన్నాడు. ఫస్ట్ ఆప్షన్ మీకు husband leads the life of invalid అన్నాడు. భర్త భార్య జీవితాన్ని గడుపుతాడు. ఇంతకంటే బాగా ట్రాన్స్లేట్ అవ్వదు తెలుగులో. Husband leads the life of invalid అని ఇంగ్లీష్లో డైరెక్ట్గా ఇచ్చేశాడు. మనం ఇచ్చిన మెటీరియల్లో కూడా మనం ఇచ్చిన మెటీరియల్లో కూడా ఒకసారి చూసినట్లయితే ఇది డైరెక్ట్గా వర్డ్ వచ్చిందండి. ఇది ఇంగ్లీష్ మీడియం దాంట్లో దీంట్లో డైరెక్ట్గా వచ్చేసింది. ఒకసారి చూడండి, కువైట్లో ఏం జరుగుతుంది? The husband leads the life of an invalid with his wife whenever she gives birth to a child. అంటే కువేడ్ అంటే ఏమిటి ఇంతకీ, లేదా కుహనా ప్రసూతి అంటే ఏమిటి అంటే, భార్యాభర్తలు ఉంటారు కదా, ఈ భర్త ఏం చేస్తాడంటే భార్య ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు రకరకాలు జరుగుతాయి కదా, ఆవిడకి ఆవిడకి లేవిళ్ళు వస్తాయి, అన్నం తినలేదు, ఫుడ్ సరిగ్గా తినలేదు, ఇవన్నీ చాలా చాలా రకరకాల ఇష్యూస్ ఉంటాయి. ఈయన కూడా తినకుండా అలాగే ఉంటాడు. ఒక మంచి ఫుడ్ తినాలనిపిస్తుంది, బిర్యానీ చేశారు, కానీ తినలేని సిచ్యువేషన్. భార్య తినలేదు కదా, ఇతను కూడా తినలేడు. ఒక రకంగా అతనికి విరుద్ధమైనటువంటి లైఫ్ని, ఇన్వాలిడ్ లైఫ్ని అతను డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ లీడ్ చేస్తాడు. At the time of labour ఇతను కూడా నొప్పులు పడుతుంటాడు. ఈ రకంగా కుహనా ప్రసూతి అనేది కొన్ని తెగల్లో ఉంటుంది అని చెప్పాం క్లాస్లో. సో ఈ క్రింది వన్లో కుహనా ప్రసూతిని ఉత్తమ రీతిలో వర్ణించేదాన్ని గుర్తించండి అంటే husband leads the life of invalid hundred percent correct. ఉత్తమ రీతిలో వర్ణించేది ఇదే. కిన్షిప్ యూసేజ్ కొంతవరకు వర్ణిస్తున్నా కానీ the best ఫామ్లో ఎక్స్ప్లెయిన్ చేసేది అదే. ఇది భార్యాభర్తల మధ్య ప్రేమ భావోద్వేగాలు అనుకుంటాం కానీ no, it's a cultural thing. ఓకేనా? Both husband and wife follows. భార్యాభర్తలు ఇద్దరు అనుసరించేది కాదు. భార్య ఆవిడ పనిలా ఉంటుంది, కానీ భర్తే భార్యను అనుసరిస్తూ ఉంటాడు. సో this is కుహనా ప్రసూతి వేడ్. తల్లి వైపు బంధువులు మరియు తండ్రి వైపు బంధువులు ఇరువురు ఒక వ్యక్తి యొక్క వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరైతే వారికి వాడే పదం సోషియాలజీలో ఏమిటి అన్నాము. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది డైరెక్ట్గా ఇగ్నో బుక్స్లో ఉంది. ఇగ్నో బుక్స్లో బైలాటరల్ డిసెంట్ గురించి నేను వివరిస్తూ, ద్వైపాక్షిక వారసత్వం అంటాం కదా, ఈ వారసత్వం గురించి వివరిస్తూ నేను ఏం చెప్పాను అంటే కిన్రెడ్ అనే పదం గురించి మీకు మెటీరియల్ ఎక్స్ప్లెయిన్ చేశాను. కిన్రెడ్ అనే పదం టర్మ్ దేనికి వాడతారు? వివాహాలు, అంత్యక్రియలు, ఇతర వేడుక సందర్భాల్లో పాల్గొనే ఒక వ్యక్తి యొక్క ద్వైపాక్షిక బంధువులను తెలియజేయడానికి వాడతారని చెప్పాను. ద్వైపాక్షిక బంధువులు అంటే ఏమిటి? తల్లి వైపు నుంచి బంధువులు, తండ్రి వైపు నుంచి బంధువులు, ఇద్దరిని కలిపితే ద్వైపాక్షిక బంధువులు అవుతారు. సో ఏదైనా వేడుకలకు హాజరయ్యే ఒక వ్యక్తి యొక్క వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరయ్యే తల్లి వైపు బంధువులను, తండ్రి వైపు బంధువులను సూచించడానికి వాడే పదము kindred. You please remember this.
అతి చిన్న బంధుత్వ సమూహం ఏది? బంధుత్వ సమూహాల గురించి చెప్పాను మీకు. బంధుత్వ సమూహాల గురించి చెప్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అతి చిన్న బంధుత్వ సమూహం దీంట్లో కింది వాళ్ళు ఏదండి?
Lineage.
Lineage Very good.
Lineage sir.
First family తోటి స్టార్ట్ అవుతుంది. బంధుత్వ సమూహము అనేది ఫ్యామిలీతో స్టార్ట్ అవుతుంది. ఫ్యామిలీ కాస్త ఎక్స్టెండ్ అవుతే లీనియేజ్ అవుతుంది కదా, లీనియేజ్ అవుతుంది. లీనియేజ్ని ఇంకాస్త ముందుకు పొడిగించామనుకోండి, లీనియేజ్ని ఇంకాస్త ముందుకు ఏమవుతుంది?
గోత్రం.
Clan.
గోత్రం.
Clan.
అవుతుంది.
క్లాన్ అవుతుంది. ఈ గోత్రాన్ని కొంచెం ముందుకు ఎక్స్టెండ్ చేస్తే
మైటీ అవుతుంది.
Fratry.
ఫ్రేట్రైని ఇంకొంచెం ముందుకు ఎక్స్టెండ్ చేస్తే ఏమవుతుంది?
మైటీ అవుతుంది.
This is ఇది స్మాలెస్ట్, ఇది బిగ్గెస్ట్. మోయిటీ స్మాలెస్ట్, బిగ్గెస్ట్. ఇది అండి వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. మీ క్లాస్లో చెప్పేశాము, మళ్ళీ ఇక్కడ అవసరం లేదనుకుంటాను. సో కుటుంబము అనేది అతి చిన్న బంధుత్వ సమూహం అని చెప్పాము. కానీ ఇక్కడ ఇచ్చిన వాటిల్లో ఇది అతి చిన్న బంధుత్వ సమూహం. కానీ అన్నిట్లోకెల్లా బంధుత్వ సమూహాలకెల్లా అతి చిన్న బంధుత్వ సమూహం ఏది అంటే ఫ్యామిలీ. Then మీ సోదరి యొక్క కుమార్తె పుత్రుడు మీకు ఈ క్రింది వానిలో ఏ రకమైన బంధువు అవుతాడు అన్నాము. ఎవరైనా చెప్తారా ఇది?
తృతీయ బంధువు సార్.
తృతీయ సార్.
టెర్షరీ.
నిన్న నేను ఒక కాన్సెప్ట్ చెప్పాను, ఫ్యామిలీ ఆఫ్ ఓరియంటేషన్ అని చెప్పి కదా. ఫ్యామిలీ ఆఫ్ ఓరియంటేషన్ అనే కాన్సెప్ట్ చెప్పాను. ఒక వ్యక్తి ఏ ఫ్యామిలీలో పుడతాడో దాన్ని ఫ్యామిలీ ఆఫ్ ఓరియంటేషన్ అంటాం. ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి వ్యక్తులు అతనికి ప్రైమరీ కిన్స్ అవుతారు. ఈ ప్రైమరీ కిన్స్ యొక్క ప్రైమరీ కిన్స్ ని ఏమని పిలుస్తాం? ప్రైమరీ కిన్ యొక్క ప్రైమరీ కిన్ ఏమని పిలుస్తాము? Secondary
Secondary kin.
Secondary kin.
Secondary kin అని పిలుస్తాం. ఈ సెకండరీ కిన్ యొక్క ప్రైమరీ కిన్ను ఏమని పిలుస్తాం?
Tertiary.
Tertiary kin.
కిన్. దీన్ని ఇంకో రకంగా కూడా చెప్పొచ్చు అని చెప్పాము. ఎలా చెప్పాము?
Secondary kin of the primary.
Okay.
Primary.
ఉమ్,
ద్వితీయ బంధువు యొక్క ప్రాథమిక బంధువు.
ఉమ్, ఇదిగోండి, ద్వితీయ బంధువుల యొక్క ప్రాథమిక బంధువులు ఒకటి, లేదా మన ప్రాథమిక బంధువు యొక్క ద్వితీయ బంధువులను తృతీయ బంధువులు అంటారు. మన ప్రాథమిక బంధువు ఎక్కడ? ఇక్కడ ఎవరు? మన సిస్టర్. ఆమెకు ద్వితీయ బంధువు ఎవరు?
ద్వితీయ బంధువు ఎవరండి? కూతురు యొక్క హస్బెండ్.
కూతురు.
డైరెక్ట్లీ లిఫ్టెడ్ ఫ్రమ్ ఇది మనది. మీ తాతగారితో మీ బంధుత్వ బంధుత్వ సంబంధం ఏమిటి? The kinship relationship with your grandfather is based on అని చెప్పాము. ఫైనల్ కిన్షిప్ భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి కిన్షిప్ కదా. కిన్షిప్ రెండు రకాలు, రక్త సంబంధం అండ్ అనుభ అనురాగ సంబంధం, కాన్సంగినల్ అండ్ అఫైనల్ అని చెప్పాం. భార్యాభర్తల మధ్య ఉంటుంది. భార్యాభర్తల నుంచి రెండు ఫ్యామిలీలు ఉంటాయి. భార్యకు ఫ్యామిలీ ఉంటుంది, భర్తకు ఫ్యామిలీ ఉంటుంది. వాళ్ళ ఇద్దరు ఫ్యామిలీస్కి మధ్య ఫైనల్ కిన్షిప్ అనేది వస్తుందని చెప్పాం. ఓకేనా? సో కానీ ఇక్కడ తండ్రి తండ్రికి తండ్రి తాతయ్య కన్సెగ్వినల్ కన్సాంగినల్. ఒక వ్యక్తికి గరిష్టంగా ప్రాథమిక మరియు ద్వితీయ బంధువులు ఎంతమంది ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి ఇచ్చేసాము. గరిష్టంగా ప్రాథమిక బంధువులు ఎవరికైనా గరిష్టంగా maximum seven, minimum thirty three అని చెప్పేసి అన్ని రకాల పుస్తకాల్లోనూ ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక వ్యక్తికి గరిష్టంగా ఏడు రకాల ప్రాథమిక బంధువులు ఉంటారు, ద్వితీయ బంధువులు గరిష్టంగా ముప్పై మూడు రకాలు ఉంటారు అని చెప్పాం.
సార్ సిక్స్త్ వన్ ఒకసారి చూడు సార్.
ఉమ్, చెప్పండి.
అంటే డైరెక్ట్ గా తాతగారితో రక్త సంబంధం అది అది అవుద్ది కదండి. అంటే తండ్రికి అయితే రక్త సంబంధం, తాతకి రక్త సంబంధం ఉంటుందండి.
ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా అయినా ఉంది కదా, రక్త సంబంధమే. తండ్రి నుంచి తాతయ్య నుంచి తండ్రికి అంతేనండి.
ఇది మ్యారేజ్ రూపంలో కాదు కదా, కాబట్టి మనం రక్త సంబంధమైన కన్సిడర్ చేయాలి.
ఉమ్. తాత నుండి తండ్రికి, తండ్రి నుంచి కుమారుడికి.
ఓకే సార్.
డైరెక్ట్ కాకపోయినా ఇండైరెక్ట్ గానే రక్త సంబంధం. బట్ మీరు ఒకవేళ అఫైనల్ పెడతా అనుకుంటే కుదరదు కదా, అఫైనల్ అసలు కుదరదు కదా.
ఓకే.
ఓకేనా?
Affinal is only related to marriage.
Then lineage includes which of the following elements అని చెప్పాను. లైనేజ్ అంటే వంశం. వంశంలో ఒక స్పష్టంగా ఒక పూర్వీకుడిని గుర్తించగలుగుతామని చెప్పాం. స్పష్టంగా ఒక పూర్వీకుడిని గుర్తించగలిగినటువంటి వారసత్వ సమూహాన్ని లైనేజ్ అని చెప్తామని చెప్పాము. ఇది ఒక బహిర్వివాహ సమూహం అని కూడా చెప్పాను. ఇది ఒక ఇంపార్టెంట్ క్యారెక్టరిస్టిక్ ఫీచర్ లైనేజ్లో. Important characteristic feature, it's exogamous in nature. గోత్రం కంటే వంశం పరిమాణంలో పెద్దది అన్నాం. Lineage is more larger than gotra అన్నది అబ్సల్యూట్లీ రాంగ్. ఇందాక మీకు చెప్పాను కదా, lineage is smaller than gotra. లైనేజ్ని extend చేస్తే గోత్ర వస్తుంది. ఎవరమ్మా ఎవరైనా మాట్లాడారా ఇప్పుడు? సో చూడండి, వంశం యొక్క ప్రధాన లక్షణం ఏంటో నేను చెప్పాను నిన్న. రుజువు చేయగల ఒక పూర్వీకుని వారసుల సమూహమే వంశము. రుజువు చేయగలుగుతాం స్పష్టంగా, ఈయన మన పూర్వీకుడు అని రుజువు చేయగలుగుతాం. అలాగా రుజువు చేయగలిగిన వారస పూర్వీకుని వారసులు అని చెప్పుకునే సమూహాన్ని లైనేజ్ అని పిలుస్తాము, వంశము అని పిలుస్తాము. ఇక రక్త సంబంధమైన బంధువులు ఈ క్రింది వానిలో దేని ద్వారా సంబంధం కలిగి ఉంటారు? Consanguineal relatives are related by descent.
Very very important term అండి ఇది. ఇట్లాగే వస్తాయి ఫ్రెండ్స్ క్వశ్చన్స్, పెద్దగా ఏమి ఉండవు. తెలిస్తే ఈజీ, తెలియకపోతే టిపికల్. రక్త సంబంధాన్ని నిర్ధారించడానికి ప్రధానమైన అంశము డిసెంట్ అండి. డిసెంట్ అంటే ఏంటి? ఒక వ్యక్తి యొక్క పేరు కానీ, హోదా కానీ, ఆస్తి కానీ నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళిపోవటాన్ని డిసెంట్ అంటాం. రక్త సంబంధమైన బంధువులకే సాధారణంగా డిసెంట్ అనేది వస్తుంది. సో కన్సాగ్నల్ రిలేషన్ మన మెటీరియల్ డైరెక్ట్ టచ్ అయింది, ప్రీవియస్ క్వశ్చన్లో డైరెక్ట్ టచ్ అవుతున్నాయి. నేను ముందు చూడను, మళ్ళీ ప్రిపేర్ చేసిన తర్వాత how far it is good for students అని నన్ను నేను చెక్ చేసుకుంటాను. వారసత్వం డిసెంట్ ఆధారంగా ఆధారపడిన బంధుత్వ రకాన్ని ఏమని పిలుస్తాము? రక్త సంబంధమైన బంధుత్వం అని పిలుస్తాము. డైరెక్ట్గా ఇచ్చాను. Then అన్ని సమాజాల్లోనూ ఈ క్రింది ఏ ప్రక్రియ ద్వారా వ్యక్తి బంధుత్వాన్ని కలిగి ఉంటాడు? ఒక వ్యక్తి బంధుత్వాన్ని కలిగి ఉండటానికి వివాహం పనికొస్తుంది, దత్తత పనికొస్తుంది, ఎందుకంటే దీనికి సోషల్ రికగ్నిషన్ ఉంటుంది. సహజీవనం, ఇక్కడ క్వశ్చన్ చూడండి, అన్ని సాధారణ సమా సమాజాల్లోనూ క్రింది ఏ ప్రక్రియ ద్వారా అన్ని సాధారణ సమాజాల్లో, జనరల్గా అన్ని సాధారణ సమాజాల్లో, ఒక సమాజంలో సహజీవనాన్ని గుర్తించవచ్చు కాక, కానీ అన్ని సాధారణ సమాజాలు అన్నాము. అన్ని సాధారణ సమాజాల్లో సహజీవనం అనేది లేదండి. ఈ లివింగ్ రిలేషన్షిప్స్ అనేవి ఎమర్జింగ్ టాపిక్స్ ఇవి. సో దీన్ని ఎక్స్క్లూడ్ చేస్తే రక్త సంబంధం ద్వారాను, వివాహం ద్వారాను, బంధ దత్తత ద్వారాగాను మనకి వ్యక్తి బంధుత్వాన్ని కలిగి ఉండే అవకాశం ఉంది. సిని ఎలిమినేట్ చేస్తే A B D is the right answer. So affinal kinship ఉంటుంది, కాన్సంగినస్ రిలేషన్షిప్ ఉంటుంది. అండ్ దత్తత గురించి మీకు కింద ఇంకొంచెం కిందకి వెళ్తే పీడిఎఫ్ కింద ఇచ్చేసాను. కోడలితో ఒకరి బంధుత్వ సంబంధం ఏ విధంగా ఆధారపడి ఉంటుంది అని చెప్పాం. కోడలితో ఉండే బంధుత్వం ఏంటండి?
ఎఫినిటీ అవుతుంది కదా.
అనుబంధం.
అను అనుబంధ
అఫైనల్
అనుబంధం సార్.
అనుబంధం అనుబంధం.
ఫైనల్ కిన్షిప్. ఎందుకంటే వివాహం ద్వారా ఏర్పడుతుంది.
డెఫినెట్లీ.
రిలేషన్షిప్ అనేది వివాహం ద్వారా ఏర్పడుతుంది కాబట్టి అఫైనల్, రక్త సంబంధం ద్వారా కాదు. ఇక పరిమాణం ఆధారంగా ఈ క్రింది బంధుత్వ సమూహాలను అవరోహణ క్రమంలో అమర్చండి. అంటే సంఖ్యపరంగా ఎక్కువ నుంచి ఎక్కువ నుంచి తక్కువకు రావాలి. అసెండింగ్ అంటే అదే కదా, డిసెండింగ్ అంటే అదే కదా. లార్జర్ టు స్మాలర్ రావాలి. ఇక్కడ ద్విశాఖి అన్నాం,
సి సి సార్.
సుఖభోగం
ద్విశాఖి అన్నాం, గోత్రం అన్నాం, వంశము అన్నాం, కుటుంబం అన్నాం.
ఆహా, ఓకే. సాకి.
ఈ ద్విశాఖికి గోత్రానికి మధ్య ఏమొస్తుందండి?
గోత్ర కూటమి సార్.
ఫ్రాట్రీ. ఫ్యాక్టరీ.
ఫ్రాటరీ వస్తుంది సార్.
వస్తుంది.
ఫ్రాటరీ.
కూటమి.
అనుబంధం.
గోత్ర సమూహం.
కూటమి సార్.
గోత్ర కూటమి ఆర్ గోత్ర సమూహం. అందుకే తెలుగులో మల్టిపుల్ వర్డ్స్ ఉంటాయి. ఇప్పుడు ఫ్యాక్టరీ అంటే అసలు గోల లేదు కదా. ఇది వస్తుంది, ఇది ఇంపార్టెంట్ అండి. ఇది ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, మీరు అడుగుతారు ఇవి.
సో చెప్పాను నేను ఆటోమేటిక్గా ఇక్కడ క్లియర్గా మీకు ఇచ్చాను, చూసుకోండి. Then క్రింది వాటిలో ప్రాథమిక బంధువులను గుర్తించండి అని చెప్పాను. The primary relatives among the following. స్పష్టంగా తల్లి ప్రైమరీ రిలేటివ్. ఒక ఫ్యామిలీలో తల్లి, తండ్రి, సోదరులు అనేవాళ్ళు ప్రైమరీ రిలేటివ్స్. మామ అనే ఆయన మామ అనే ఆయన ఏం Relative అవుతాడు?
Secondary.
ద్వితీయ ద్వితీయ సార్, ద్వితీయ.
Yes, Secondary relative అవుతాడు.
Secondary relative.
సో ఆన్సర్ మీకు ఇంకా చెప్పనవసరం లేదు కదా, బి లేనిది ఎక్కడ?
ద్వితీయ, ప్రథమ, ద్వితీయ, తృతీయ.
ఏ. తర్వాత బంధుత్వ సమూహాలను కలిపి ఉంచే సూత్ర బంధాలు ఏమిటి? The principal bonds that holds kinship together are marriage and descent.
Marriage and
ఈ రెండే బంధుత్వ సమూహాలను కలిపి ఉంచే బాండ్స్ అన్నమాట. ఇది స్పష్టంగా చెప్పాం మనం. ఇంకా రక్త సంబంధ బంధువులను గుర్తించండి అని చెప్పాం. రక్త సంబంధ బంధువులను గుర్తించాలి. Identify the blood relatives among the following అన్నాం. తండ్రికి కుమారుడికి మధ్య ఉండేది రక్త సంబంధమే, తల్లికి కుమారుడికి మధ్య రక్త సంబంధమే, అన్నా చెల్లెలకు మధ్య రక్త సంబంధమే, భార్యాభర్తలకు మధ్య రక్త సంబంధం ఉండదు. అఫైనల్ కిన్షిప్ ఉంటుంది. అఫైనల్ కిన్షిప్ ఉంటుంది. సో మనం బిని ఎలిమినేట్ చేయాలి. బి లేనిది ఒకటే ఒకటే ఒకటి. సో ఇలా చేసామండి. ఇదే విధంగా మీకు క్వశ్చన్స్ ఉంటాయి. కన్సెప్చువల్ క్లారిటీ తోటి మీకు క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా మీకు. మీరు మీకు ఒక తెలుగులో ఒక మంచి సామెత ఉంది, చూడ్డానికి కాస్త మోటు ఉన్నా కానీ ఎలా ఉంటుందంటే, ఒక గుడ్డి ఎద్దు చేలో పడిందంట. చేలో అంటే పొలంలో. ఏం చేస్తుంది?
పొలంలో.
నిలబడి మొత్తం దున్నేస్తది.
ఎలా పడితే అలాగా తిరుగుతుంది సార్.
ఇంకా అన్ని దొరికి దొరికిందంతా తినేస్తూ ఉంటది కదా.
మార్గం తెలియక.
గుడ్డి ఎద్దు చేలు పాపం కనపడవు కదా, ఇష్టం వచ్చినట్టు తింటుంటది.
ఆ!
మనం కూడా ఏదో బుక్ తీసుకొని అబ్బా ఈ బిట్టు భలే ఉంది అని చెప్పి మనకు అర్థం కాకపోయినా మన ఇష్టం వచ్చింది తినేసాం అనుకోండి, చదువుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, క్లారిటీ లేదు, అర్థం లేదు, పర్థం లేదు, లాభం లేదు. సో మనం చదివేది క్లారిటీ ఉండాలి. మనం ఇప్పుడు సపోజ్ నెక్స్ట్ క్యాస్ట్ ఉందండి, క్యాస్ట్ ఉంది. క్యాస్ట్ని మీరు ఏ బుక్ తీసినా అబ్బా ఫలానా వాడు ఈ గ్రంథం రాశాడు, ఫలానా వాడు ఇది చెప్పాడు, ఫలానా వాడు ఇది అన్నాడు, ఇదే కానీ అండర్స్టాండ్ చేసుకునే ప్రయత్నం చాలా తక్కువ ఉంటుంది మనకి. అది వదులుకోవాలి.
Sorry sir for interrupting. Sorry sir for interrupting. Actually మీరు ఇంగ్లీష్లో తెలుగులో ఇస్తున్నారు కదా సార్, ఆ, అది మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది సార్.
చెప్పండి. అవును.
అసలు మామూలుగా మా- వేరే బుక్లు ఏం తీసుకున్నా మనకైతే ఇంగ్లీష్ దొరుకుతుంది, లేకపోతే తెలుగు దొరుకుతుంది సార్.
హ్మ్.
అట్ల వల్ల మనకు అండర్స్టాండింగ్ లెవెల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి.
హ్మ్.
మీది ఏంటంటే మెటీరియల్ కంటిన్యూటీ ఉంది సార్ ప్రతి దాంట్లో.
అదేలేండి. అదేలేండి. ఫ్లో ఉంటది. That is the main issue. Flow ఉంటే మీరు ఏదైనా చదవగలుగుతారు. మెయిన్ థింగ్ ఎక్కడంటే అబ్స్ట్రక్ట్ అవుతారు మిగతా దగ్గర. మన దగ్గర అట్లా ఉండదు. ఫ్లో కంటిన్యూటీ ఉంటుంది కాబట్టి మీరు ఎంత మెటీరియల్ ఇచ్చినా కానీ చదవగలుగుతారు. సో అంటే చెప్పుకోవడం కాదు కానీ మీరు రిలై అవ్వచ్చు, రిలై అవుతారు అని చెప్తున్నాను. అది విషయం. సో చేద్దామండి, the best contributions చేద్దాం. రేపు టార్గెట్ విషయానికి వస్తే ఈరోజు యాక్చువల్గా మనకి ఎథ్నిసిటీ ఉన్నట్టుంది కదా షెడ్యూల్ ప్రకారం. ఈరోజు ఏంటండి ఎథ్నిసిటీనా?
Ethnicity sir, ethnicity sir.
ఇలాగా మనం ఇంకా మనం
Hello sir, good evening sir.
లాస్టే కంప్లీట్ అవ్వలేదు. చెప్పండి.
Good evening sir.
Good evening, చెప్పండి.
సార్, ఈ జూమ్ సెషన్ లో కొంచెం అప్లోడ్ చేయొచ్చు సార్ యాప్ లో?
యూట్యూబ్లో పెడుతున్నానండి. మీకు వీటికి సంబంధించి ఒక క్లారిటీ ఏంటంటే, అయితే యూట్యూబ్లో ఉంటాయి, లేకపోతే యాప్లో ఉంటాయి. యూట్యూబ్లో ఉంటే యాప్లో
యూట్యూబ్ లో ఉంటుందండి.
టెలిగ్రామ్ ఛానల్
యూట్యూబ్లో పెడుతున్నాను మన ఛానల్లో.
పెడుతున్నారా?
మీకు అయితే యూట్యూబ్లో ఉంటది, లేకపోతే యాప్లో ఉంటది.
టెలిగ్రామ్ లో కూడా ఉంది.
ఏ, ఓకే అండి, యాప్ లో ఉండదు కదండి.
యూట్యూబ్లో ఉంటే యాప్లో వద్దు, యాప్లో ఉంటే యూ యూట్యూబ్లో వద్దు.
సార్ ఆయన అడిగేది ఏంటంటే ఈ క్వశ్చన్స్ కాదు సార్, క్లాస్ చెప్తున్నారు కదా సార్ అది.
ఓకే ఓకే.
క్లాసెసా?
అదండి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదండి. అదండి ఇప్పుడు పే- ఇప్పుడు పేపర్ ఎక్స్ప్లెయిన్ చేశారు కదండి క్వశ్చన్స్.
ఆ, ఆ, ఆ.
ఈ ఈ సె- ఇలాంటి సెషన్ లో, ఈ జూమ్ సెషన్ లో అది ఇది యాప్ లో పెట్-
పెడుతున్నాను పెడుతున్నాను పెడుతున్నానండి పెడుతున్నాను.
పెడుతున్నారా?
ఉమ్, ఉమ్.
అదే యూట్యూబ్ చూసుకోమంటారా?
యూట్యూబ్ కాదు, యాప్లో. ఇవి యాప్లోనే వస్తాయి. ఇవి రెండు ప్రీవియస్ రెండు అవి యూట్యూబ్లో పెట్టాము.
ఓకే,
ఒకసారి చూసుకోండి.
అలాగే సార్. ఎందుకంటే ఇవి ఇవి చూసుకుంటే.